హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ కార్తీక సోమవారం రోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా సాయంత్రం కార్తీక సోమవారం రోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా సాయంత్రం 6:30 నుండి 7:30 మధ్యలో ఇది వేసి దీపం పెడితే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆ తర్వాత కోటీశ్వరులుగా మారిపోతారు. కార్తీక సోమవారం ఇది వేసి దీపం పెట్టడం వల్ల అన్ని సమస్యలు దూరం అయిపోతాయి, ఆదాయం పెరుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి, మరి శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇది వేసి దీపం పెట్టిన తర్వాత దరిద్రం అంతా కూడా పోతుంది, మీ జీవితం మారిపోతుంది. సాధారణంగా కార్తీక సోమవారం ఇంటిలో లేదా గుడిలో దీపం వెలిగిస్తూ ఉంటాం. అలా దీపం వెలిగించాక ప్రమిదంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని వస్తువులు వేస్తే మీకు కోటి జన్మల పుణ్యం వస్తుంది. గ్రహ దోషాలు, శత్రు నివారణ నుండి విముక్తి కలుగుతుంది. కార్తీక సోమవారం నాడు వెలిగించే దీపం వల్ల మీకు చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న అదృష్టాలన్నీ కూడా కలిసి వస్తాయి. దీపం వెలిగిస్తే మీకు ఉన్న దురదృష్టం అదృష్టంగా మారుతుంది. మనం ప్రతిరోజు ఇంట్లో పెట్టే దీపాలు ఒక ఎత్తు అయితే కార్తీక సోమవారాల నాడు పెట్టే దీపాలు ఇంకొక ఎత్తు. రేపు కార్తీక సోమవారం రోజు ఏం వేసి దీపం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే దీపం ప్రాణానికి ప్రతీక, పరమాత్మకు ప్రతిరూపం. అందుకే శివుడికి పూజ చేసే ముందు దీపం వెలిగిస్తారు. ఆ వెలిగించడాన్ని దీపారాధన అని కూడా అంటారు. దేవుడి పరమాత్మకు ప్రతిరూపం. అందుకే దేవుడి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ వెలిగించడానికి దీపారాధన అంటారు. దేవుడిని దీపం వెలిగిస్తూ ఉంటాం. ఇలా దేవుడిని ఆరాధించడం ముందు దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తున్నామన్నమాట. ముందు దీపం వెలిగించడమే కాదు, సువాసనతో ఇది ప్రారంభమవుతుంది. అన్నీ తొలగిపోతాయి. ధూపము, దీపము, నైవేద్యమైన తప్పవు. దీపం దేవతల ముఖ్యమైన అగ్ని వెనుక దేవతలందరూ ఉంటారు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం, ఇవన్నింటినీ దీపారాధన అంటారు. దేవుడిని ఆరాధించడానికి ముందు దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని అందిస్తున్నామన్నమాట. ముందు దీపం వెలిగించడమే కాదు, సువాసన పంచం. ఇది సాధారణమైనది. అన్ని ఉపచారాలు చేయకపోయినా ధూపము, దీపము, నైవేద్యమైనా తప్పవు. దీపం దేవతల ముఖ్యమైన అగ్ని వెనుక దేవతలందరూ ఉంటారు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలగడం అంటే ప్రాణం వెలగడమే. అందుకే పుట్టినరోజు దీపాలు వెలిగిస్తాం. ఏ పని అయినా జ్యోతిష ఫలితంలో ప్రారంభమే. దీపాలు వెలగడం అన్నంత మాత్రాన సాంప్రదాయంలో అన్ని కొవ్వొత్తులు వెలగవచ్చు. ఇలా తేజస్సుకు ప్రతిష్టం. సూర్యుడు జీవులపై దయతో తాను వెలిగేటప్పుడు వారికి జీవనాన్ని శక్తి ప్రారంభించడం కోసం అస్తమిస్తూ తన తేజస్సుని దీపంలా పోరాడడం. శరీరంలో ప్రాణం వంటివి ఇంట్లో దీపం అందరికీ సర్వజీవుల ప్రాణవాయువు సూర్యునికి ముందు ఇంట్లో సంధ్యా దీపం పెట్టి సాయంత్రం ఏర్పాటు చేశారు మన పెద్దలు. అందుకే పుట్టినరోజున దీపాలు వెలిగిస్తారు. ఏ పని అయినా జ్యోతి ప్రతిఫలంతో ప్రారంభిస్తారు. దీపాలు వెలిగించడం అన్ని మత సాంప్రదాయాల్లో ఉంది. అవి కొవ్వొత్తులు కావచ్చు, నేతి దీపాలు కావచ్చు, నూనె దీపాలు కావచ్చు గా వెలుగుతూ తేజస్సు ప్రదానం చేసి సూర్యుడు జీవులపై దయతో కాను చేసే జీవన శక్తి ప్రారంభించడం కోసం ఆసక్తి తన తేజస్సును చూపించడం. శరీరంలో ప్రాణం వంటి ఇంట్లో దీపం, అందుకే సజీవుల ప్రాణదాత అని సూర్యుడు అస్తమాన్ని ముందుగా ఇంట్లో సంధ్యాదీపం పెట్టి సాయంత్రం ఏర్పాటు చేశారు మన పెద్దలు. సూర్యోదయం వరకు ఇంట్లో దీపం పెట్టి ఉండడం మన సాంప్రదాయం. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిలో దీపం ఒకటి. మట్టి ప్రమిద దీపాలను వెలిగిస్తే ఆ ఇంటికి దిష్టి యంత్ర బాధ ఉండదు. ఇంట్లో శుభకార్యాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. దేవతల అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. శివుడికి దేవాలయంలో ప్రమిదలు 30 ప్రమిదలు వేసి దీపం వెలిగిస్తే శివుడి అనుగ్రహం కలుగుతుంది. విష్ణు దేవాలయంలో మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తే ఈతో పాటు నమస్కారం చేసి తలుచుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. కార్తీక మాసంలో లేదా కార్తీక సోమవారాల్లో దీపారాధన చేస్తే ఎప్పుడు పడితే అప్పుడు దీపాలను వెలిగించవద్దు. కేవలం సూర్యోదయ సమయంలో దీపారాధన చేయాలి. ఆ తర్వాత సూర్య అస్తమం తర్వాత అంటే సంధ్యావేళలో చీకటి పడ్డాక వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్యలో పొరపాటున కూడా దీపారాధన చేయకూడదన్నమాట. ఎందుకంటే సాయంత్రం 6 తర్వాత దీపారాధన చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. కార్తీక మాసంలోనే సోమవారాలు మరింత విశేషాన్ని కలిగి ఉన్నాయని వివరిస్తూ ఉన్నాయి. ఈ వారాలలో మనమంతుదల కృషి శ్రద్ధతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం చేకూరుతుందని విశ్వాసం. కార్తీక మాసాలలో సూర్యోదయానికి ముందుగా తలస్నానం చేసి పూజ మందిరాన్ని అలంకరించుకోవాలి. భక్తి శ్రద్ధలతో శివలింగాన్ని అభిషేకించి బిల్వ పత్రాలతో ఆరాధించాలి. శివుణ్ణి బిల్వ పత్రాలతో పూజించడం వల్ల మనకు అదృష్టం నెరవేరుతుంది. ఆత్మవిశ్వాస గ్రంథాలు అయితే మనకు మధ్యాహ్నం 12 ఉండే సాయంత్రం 5 గంటల మధ్యలో పొరపాటున కూడా దీపారాధన చేయకూడదు. ఎందుకంటే సాయంత్రం 6 తర్వాత దీపారాధన చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. కార్తీక మాసంలో సోమవారాలు మరింత విశేష ఫలితాన్ని కలిగి ఉంటాయి సూచిస్తూ ఉన్నాయి. ఈ వారాలలో భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం చేకూరుతుందన్న విశ్వాసం. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందుగానే తలస్నానం చేసి పూజ మందిరాన్ని అలంకరించుకోవాలి. భక్తి శ్రద్ధలతో శివలింగాన్ని అభిషేకించి బిల్వ పత్రాలతో ఆరాధించాలి. శివునికి బిల్వ దళాలు పూజించడం వల్ల మనం అదృష్టంగా నెరవేరుతుంది. ఆత్మీయక గ్రంథాలు ఆత్మగ్రంథం చెప్తూ ఉన్నాయి. పరమశివుడికి ఇష్టమైన పాయసాన్ని ఈరోజు నైవేద్యంగా సమర్పించాలి. ఆ పాయసాన్ని ప్రసాదంగా స్వీకరించడం వల్ల కష్టాలు తొలగిపోతాయి అని ఈరోజు శివాలయానికి వెళ్ళి స్వామివారిని సన్నిధిలో కార్తీక దీపాలు వెలిగించుకోవాలి. ఈ విధంగా శివాలయంలో దీపాలు వెలిగించడం వలన సమస్త దోషాలు నశించిపోతాయి. ఉపవాస దీక్షను చేపట్టే వారికి ఈ ఈశ్వరుడి ఆరాధించడం వలన మోక్ష ప్రాప్తిస్తుంది. ఇలా జరుగుతుంది. సాధారణంగా కార్తీక మాసం అనగానే నెల రోజుల పాటు చన్నీటి స్నానాలు, దీపాలు, పూజలు ఎక్కువగా చేస్తూ ఆత్మ వాతావరణమే పంచాక్షరి, అష్టోత్తరి శతనామాలి ఆలయాలు ఇలా తిరుగుతూ ఉంటారు కొందరు. సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజులలో ఈ నియమాలు పాటిస్తే మరికొందరు కార్తీక మాసం మొత్తం తెల్లవారుజామున చన్నీటి స్నానం, తల స్నానాలు చేస్తూ ఉంటారు. అందరి భక్తి పేరుతో అనారోగ్యాన్ని కూడా లెక్క చేయరు. కానీ తల స్నానం చేస్తేనే భక్తి అనుకుంటే పొరపాటే. ఎందుకంటే కార్తీక మాసంలో నిత్యం తల స్నానం చేయడం వెనుక ఉన్న అంతరార్థం వేరే అని చెప్పారు. సూర్యోదయానికి ముందు లేచి చలినీటితో స్నానం చేయడం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే అప్పటి వరకు బయటపడని అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే బయటపడతాయి. అప్పటి వరకు తాము చాలా ఆరోగ్యంగా ఉన్నాం అనుకున్న వారిలో కూడా ఏమైనా అనారోగ్య సమస్య దాగి ఉంటే అది బయటపడుతుంది. అంటే ఆరోగ్యంపై క్లారిటీ వస్తుంది. పైగా సూర్యోదయానికి ముందు చన్నీటి స్నానం శరీరానికి పట్టిన బద్ధకాన్ని వదిలించుకోవడంతో పాటు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అంతేకాని సూర్యోదయానికి ముందే తలస్నానం చేయకపోతే పాపం చుట్టుకుంటుందని కొందరు, ఉపవాసం ఉండకపోతే భక్తి కాదని ఇంకొందరు అంటూ ఉన్నారు. మరికొందరు ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఇలా చేస్తే మాత్రం భక్తి అనిపించుకోదని సూచిస్తూ ఉన్నారు అని పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు నిత్యం తల స్నానాలు చేయడం, చన్నీటి స్నానాలు చేయడం వల్ల అనారోగ్యం మరింత పెరుగుతుంది. అందుకే మీ ఆరోగ్యం నిత్యం తల స్నానం చేయాల్సిన అవసరం లేదు. మీకు అంతగా పట్టింపు ఉంటే కార్తీక మాసం మొదటి రోజు కార్తీక సోమవారం, ఏకాదశి, కార్తీక పౌర్ణమి ఇలాంటి రోజున తలస్నానం సూచించి ఇంట్లో తులసి మొక్క దగ్గర ఆలయంలో దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. ఈ శివుడి ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. 9 దిక్కుల శివుడికి అనుగ్రహాలు అని అధిపతిలో పరమశివుడి కారణం ఉంటే ఏమైనా గ్రహ దోషాలు అయినా సరే తొలగిపోతాయి. అట్లాంటి పరమశివుడి కార్తీక సోమవారం లాంటి చాలా ప్రీతికరమైన రోజు చేసే పూజ వలన అనేక శుభ ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కార్తీక సోమవారం నాడు శివాలయంలోనికి వెళ్ళి పరమశివుణ్ణి అభిషేకించండి.
జన్మ జన్మల పాపాలు పోతాయి. శివాలయానికి వెళ్ళిన ఇంట్లోని వారు కూడా పరమశివుణ్ణి పూజ చేసుకోవచ్చు. ఇంట్లో శివలింగం ఉన్నవారు రోజు స్వామికి అభిషేకాలు నిర్వహిస్తే చాలా మంచిది. కార్తీక సోమవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం వెలిగిస్తే మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. అంతేకాదు, ఆ దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు, వాస్తు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంత శక్తివంతమైన ఈ దీపం ఈరోజు అద్భుతమైన దీపం వెలిగించడానికి మనకు కావాల్సినవి పెద్ద పెద్ద వస్తువులు ఏమీ కావు. మన ఇంట్లో ఉన్న చుట్టుపక్కల సులభంగా దొరికే కేవలం రెండు వస్తువులే చాలు. వేప ఆకు మరియు పంచదార. ఈ రెండింటితో దీపం ఎలా పెట్టాలి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. కార్తీక సోమవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేసి మీ ఇంటికి పరిసరంలో శుభ్రం చేసుకొని, ఒకవేళ ఉదయం పూట వీలు కాని వారు సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే ఈ పని చేయవచ్చు. దీపారాధన కోసం మీరు ఒక కొత్త మట్టి ప్రమిదను తీసుకొని, వాడే ప్రమిద అయినా పర్వాలేదు, రోజు పూజలకు ఉపయోగించే ప్రమిద అయినా సరే వాడుకోవచ్చు. ఇది శుభ్రంగా తుడుచుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఆ ప్రమిదను నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోయండి. కార్తీక సోమవారంలో నువ్వుల నూనెతో దీపం పెట్టండి, విశేషమైన ఫలితాలు వస్తాయి. నూనె పోసిన తర్వాత అందులో మీరు కొద్దిగా సిద్ధం చేసుకున్న ఒకే ఒక్క వేప ఆకును వేయండి. వేప ఆకు ఆరోగ్యానికి ఎంత మంచిని, అలాగే మన చుట్టూ ఉన్న చెడు శక్తిని, ప్రతికూల శక్తులను నాశనం చేయడానికి కూడా అంతే శక్తివంతంగా పనిచేస్తుంది. మన జీవితంలో ఉండే చేదు అనుభవాలకు, కష్టాలకు, అనారోగ్యాలకు వేపాకు ప్రత్యేకంగా ఉంటుంది. ఇక చిన్న పంచదార కూడా నేతిలో వేయాలి. పంచదార తీపికి, సంతోషానికి, ఐశ్వర్యానికి చిహ్నం. మన జీవితంలోని మాధుర్యాన్ని, శుభాలను, ధనాన్ని ఆకర్షించే శక్తి పంచదారకు ఉంటుంది. ఇలా ప్రమిదలో నూనె వేప ఆకును వేసి దీపం అందులో రెండు వత్తులను వేసి దీపాన్ని వెలిగించి, దీపం వెలుగుతున్నప్పుడు మనం మనసులో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఓం పరమేశ్వరాయ జీవితంలో ఉన్న వేపాకు వంటి చేదు అనుభవాల్ని, దురదృష్టాన్ని, అనారోగ్యాన్ని తొలగించి పంచదార వంటి తీపి సంతోషాలను, అష్టైశ్వర్యాలను, సుఖాలను ప్రసాదించు తండ్రి అని మనసారా వేడుకోవాలి. ఇలా దీపం ముందు కాసేపు కూర్చొని మీ మనసులోని కోరికలు మీకు ఉన్న దీపం ముందు చెప్పుకున్న తర్వాత ఇది తప్పకుండా మీ మొర ఆలకిస్తాడు. ఆ తర్వాత శివుడు ఈరోజుకి నైవేద్యంగా పెట్టాలి. జన్మ జన్మల పుణ్యం వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ విధంగా వేపాకు పంచదార వేసి దీపం వెలిగిస్తున్న అంతరాత్మ వెనుక మీ జీవితంలోని చేతులు జోడించి ప్రసాదంగా భగవంతుడికి కోరుకొని, ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల భోళాశంకరుడు వెంటనే కరుణించి మీ ఇంట్లో ఉన్న దరిద్రంని బయటకి పంపిస్తాడు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఈ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఆర్థిక కష్టాలను తొలగిపోయేలా, ధనానికి లోటు లేకుండా చేస్తుంది. ఈ పరిహారం చేయడానికి పెద్దగా ఖర్చు ఏమీ ఉండదు. కావాల్సిన వల్ల భక్తి, నమ్మకం మాత్రమే. కాబట్టి రేపు కార్తీక సోమవారం నాడు ఈ అద్భుతమైన దీపాన్ని వెలిగించి ఈశ్వరి కరుణా కటాక్షాలను పొంది జీవితాన్ని ఆనందంగా ఐశ్వర్యంతో జీవించండి. ప్రతి ఒక్కరూ కూడా రేపు కార్తీక సోమవారం ఈ దీపాన్ని వెలిగించి ఇందులో ఏ పాకు పంచదార వేసి ఈ దీపాన్ని వెలిగించి దోషాలన్నీ తొలగించుకొని ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.